హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మా కువైట్ అతను నన్ను దివానీలోకి పిలిచి, ఇంకా ఈ రోజుతో నీ సీన్ అయిపోయింది, ఎందుకంటే ఇంకా నీ ప్లేస్లోకి కొత్త డ్రైవర్ వస్తున్నాడు, ఆల్రెడీ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యి ఉన్నాడు, ఇంకా నేను పోయి తీసుకొని వచ్చాను, నువ్వు పోయి అతనికి కావాల్సినవి సామాన్లు అయితే పోయి తీసుకొని రాపో, అంటే బెడ్డు, ఈ దుప్పటి, దిండు ఇలాంటివి అనమాట, అక్కడ పోయి తీసుకొని రా, నేను పోయి అతన్ని ఎయిర్పోర్ట్కి పోయి పిలుచుకొని వస్తాను, నువ్వు పోయి సామాన్లు తీసుకుని రా అని అయితే చెప్పినాడు. చిన్నగా షాపింగ్ మాల్ ఉండే ఏరియాకి అయితే రీచ్ అయినాను. ఈ ఏరియా వచ్చేసి దజీజ్ అంటారు. ఇక్కడ మొత్తం అన్ని షాపింగ్ మాల్లే. ఇక్కడ జంజం మహల్ అనే ఒకటి ఉంటుంది అనమాట. ఇక్కడ కొద్దిగా రేటు తక్కువ ఉంటుందని మా కువైట్ అతను ఇక్కడికే పంపిస్తున్నారు అనమాట. నేను ఇక్కడికే వచ్చినాను. ఇంకా ఆ జంజం మహల్ లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాను. ఇంకా అతనికి కావాల్సినవి బెడ్షీట్ అయితే తీసుకోవడానికి మా కువైట్ అతను అయితే ఒకటే చెప్పినాడు, మంచి క్వాలిటీ తీసుకుని రా ఒకటేసారి, మళ్ళీ మళ్ళీ కాకుండా అని అయితే చెప్పినాడు. ఎందుకంటే ఇక్కడ చలి మామూలుగా లేదు, ఎముకలే కొరక తినేట్టుగా అంత చలి అయితే ఉండదు. ఇంకా ఆ చలికి తట్టుకోవాలంటే ఇంక ఈ రేంజ్లో దుప్పట్లు అయితే తీసుకోవాలా, మంచి క్వాలిటీ, చలి ఆపాలిగా మరి. ఈ బెడ్షీట్లు వచ్చేసి ఒక్కొక్కటి 10 దినాల నుంచి 20 దినాల లోపల అయితే ఉన్నాయి. క్వాలిటీ బట్టి రేటు. మా కువైట్ అతను అయితే ఒక 10 దినాలకైతే తీసుకొనిరా, మంచిది క్వాలిటీది అని అయితే చెప్పినాడు. ఈ బెడ్షీట్ వచ్చేసి 9 దినార్ల 900 ఫిల్స్ అయితే ఉన్నది. ఇంకా మా కువైట్ అతను చెప్పిన రేటుకి అయితే ఇంక ఇదైతే వస్తుంది 10 దినాల కంటే. ఇంకా మనకి ఒక మియా ఫిల్స్ వెనక్కిచ్చారు. ఈ దుప్పటి అయితే తీసుకున్నా. బెడ్షీట్తో పాటు ఇంకా పిల్లో కూడా కావాలి కాబట్టి తలదిండు, ఇంకా తలదిండు కూడా తీసుకున్నాను. ఇంకా అతను పడుకోవడానికి బెడ్ తీసుకుందాం అనుకునే లోపల మా కువైట్ అతను అయితే ఫోన్ చేసి, ఇంట్లో బెడ్ ఆల్రెడీ ఉండాది ఒకటి కొత్తది, ఏం తీసుకోవద్దులే, ఆ రెండు అయితే తీసుకున్నా అని అయితే చెప్పినాడు. ఇంకా కువైట్ అతను చెప్పినాడు కాబట్టి బెడ్ తీసుకోవద్దని ఇంకా బెడ్షీట్ పిల్లో మాత్రమే తీసుకొని క్యాషియర్ దగ్గరికి అయితే పోయినాను. అక్కడ పోయి బిల్ వేసి చూస్తే 10 దినార్ల 800 చిల్లర అయితే అయింది. మా ఇంట్లోకి వచ్చే కొత్త డ్రైవర్కి సంబంధించిన ఆ సామాన్లు అయితే తీసుకొని చక్కగా ఇంటికి అయితే వచ్చేసిన. ఇంకా ఈ సామాన్లు తీసుకొని పోయి దివానీలో అయితే పెట్టమన్నాడు. డ్రైవర్ అయితే ఇంకా రాలా, ఎయిర్పోర్ట్లోనే ఉన్నాడు. దివానీలోనే ఎందుకు పెట్టమన్నాడు అంటే అతను వచ్చిన తర్వాత అతను పడుకునేది దివానీలోనే అంట. నేను ఇంకా అతను వచ్చిన తర్వాత నా రూమ్లో ఏమన్నా పడుకుంటాడేమో అనుకున్నాను. నా రూమ్ చిన్నది, అందులో ఒక బెడ్డే ఉంది కదా, అతను ఎక్కడ పడుకుంటాడో, ఇంకా కింద పడుకోవాల్సిందే అనుకుంటా నేను. మా కువైట్ అతను చెప్పిన దాకా తెలియదు అతను దివానీలో పడుకుంటాడని. కొత్త డ్రైవర్ అయితే వచ్చినాడు, ఇప్పుడే దొరుకుని వచ్చినాడు కువైట్ అతను. ఇంకా అతనికి కావాల్సిన బెడ్ అయితే కువైట్ అతను తీసుకొని వచ్చి ఇచ్చినాడు. ఇంకా నేను తెచ్చిన బెడ్షీటు ఆ పిల్లో అన్నీ సరి చేసుకుంటున్నాడు పడుకోవడానికి. ఇప్పుడు కువైట్లో టైం వచ్చేసి 10:30 అయితే అయింది. ఇతనైతే ఎయిర్పోర్ట్లో దిగింది వచ్చేసి 6కు దిగితే 10:30కు వచ్చినాడు ఇంటికి. చాలా లేట్ అనమాట. కొత్తగా కువైట్కి వచ్చేవాళ్ళు వీసా తీసుకొని చాలా లేట్ అయితే అవుతుంది. పాత వాళ్ళనైతే ఓన్లీ సివిల్ ఐడి చెక్ చేసి అక్కడ ఇమిగ్రేషన్ దగ్గర బయటకు అయితే పంపించేస్తారు. కొత్త వాళ్ళు అయితే చాలా తలకాయ నొప్పి, చాలా ప్రాసెస్ అనమాట వీసా తీసుకొని వచ్చేవాళ్ళు అయితే. ఎందుకంటే అందరినీ తీసుకొని పోయి కింద అండర్ గ్రౌండ్లో ఒక రూమ్లో అయితే వేసేస్తారు. అతనికి సంబంధించిన కపిల్ మాత్రమే పోవాలా, లేదంటే కపిల్ సివిల్ ఐడి అయినా తీసుకొని పోయి తీసుకొని రావచ్చు మనమైనా పోయి. కాకపోతే కువైట్ అతను పోతే కొద్దిగా తొందరగా అయితే వచ్చాడు మనిషి.
ఒక నెల వరకు అయితే చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది ఇతనికి. ఎందుకంటే ఫ్యామిలీని తన పిల్లల్ని అందరినీ వదిలేసి వచ్చినాడు కాబట్టి బాధ అయితే పడుతున్నాడు. వచ్చానే బాధ అయితే ఉంటుంది కాబట్టి నేను అతనితో సరదాగా కామెడీగా అయితే మాట్లాడినాను, సంతోషంగా ఉంటాడు కదా అని. తనని మీదే దేశం అని అడిగితే బంగ్లాదేశ్ అని అయితే చెప్పినాడు. ఇంకా సర్లే అయితే పడుకో అని అయితే చెప్పినాను. ఇంకా అతను వచ్చానే ఇంకా నెట్ ఉండదు కదా, ఇంకా సిమ్ ఆల్రెడీ అక్కడ ఇచ్చింటారు కువైట్ ఎయిర్పోర్ట్లో, కొత్త వాళ్ళకైతే సిమ్ ఇస్తారు. కాకపోతే ఇంకా అతను సిమ్ అయితే వేసుకోలేదు. ఇంకా సరేలే నెట్ కావాలి కాబట్టి వైఫై కనెక్షన్ అయితే ఇచ్చినాను. మా దివానీలో అయితే ఉండదు కువైట్ అతనిది. ఏదో టైంపాస్గా కాసేపు యూట్యూబ్ లేదంటే వాళ్ళ ఫ్రెండ్స్కో పాటు ఫోన్ మాట్లాడుకొని పడుకుంటాడు కదా అని నెట్ కనెక్షన్ అయితే ఇచ్చిన. మా కువైట్ అతను నైటే చెప్పినాడు, పొద్దున్నే స్కూల్ వదిలిపెట్టేసి తర్వాత అతన్ని తీసుకుని షాపింగ్ మాల్కి అయితే పో, అతనికి కావాల్సినట్టు ఏమన్నా ఉంటే తీపి అన్నాడు. ఇతన్ని షాపింగ్ మాల్కి అయితే తీసుకొని వచ్చిన. ఇది వచ్చేసి జిలీబు, నేనుండే ఏరియా దగ్గరలో అయితే ఉంటుంది. ఇక్కడ కొద్దిగా బాగా తక్కువ రేట్లు అయితే ఉంటాయి. అతనికి కావాల్సినట్టు ఏముంటాయి మహా అంటే స్వెటర్లు, సాక్సులు, లేదంటే పేస్టు, బ్రష్, సబూను, లోషన్స్ ఇలాంటివి అనమాట. కోయట్ అతను నీకు స్వెటర్లు, సాక్సులు ఇవన్నీ తీపి ఉన్నాడని చెప్పేదిగా అతను షాపింగ్ మాల్ లోపల గగనాన్ని పోతాడు. ముందు షాపింగ్ మాల్లోకి దొడుకొని పోయి అతన్ని నీకు ఏమి కావాలో తీసుకో, ఈ షాపింగ్ మాల్లో సాక్సులు కావాలన్నా, స్వెటర్లు కావాలన్నా, షూ కావాలన్నా, ఏమి కావాలన్నా చెప్పు అని అయితే చెప్పినా. ఇక్కడ ఉండే ఈ స్వెటర్లు తీసుకోరా మంచి క్వాలిటీ అంటే వాడు పోయి అక్కడ దినారు నూసాయి, వాటికి మళ్ళీ ఆడు పోయి ఊరికే వచ్చాయి కదా, ఏ అయినా ఇబ్బంది లేదులే అని. ఏమి రకమైన మనిషి అనుకోవాలి మంచి క్వాలిటీ తీసుకోరా అంటే పోయి ఇటువంటి తగులుతాడు. ఇప్పుడు చూడు ఎటువంటి స్వెటర్ వేస్తున్నాడు. ఇంక సరేలే వాడు ఆనందం కోసం బాగుండదులేని అయితే చెప్పిన. పోయేట అతను తీసుకో అని చెప్పినాడు కదా, మంచి స్వెటర్ తీసుకో 4 దినాల్లో 5 దినాల్లో అట. ఎందుకంటే ఒకసారిగా తీసుకున్నామంటే 2 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాల వరకు కూడా వస్తాయి బాగా క్వాలిటీ అయితే. మళ్ళీ నన్ను అడుగుతాడు ఎట్టున్నా స్వెటర్ అని, మంచి వాహాలమైంది తీసుకున్నావో బ్రహ్మాండం కూడా దాన్ని నేను. ఇంకా లాస్ట్కి చెప్పేసిన, ఒరే ఈ కొద్ది రోజులు వచ్చాయి, ఈ పెద్దగా లైఫ్ రావు, మంచి క్వాలిటీ తీసుకుందురా, నేను తీపిచ్చాను రా నీకు మంచి లదరు టైప్ అని ఇటాటి తీపిచ్చినాను అనమాట. మా కోయేటతను అదే పనిగా నాకు ఫోన్ చేసి నువ్వు కూడా ఒక స్వెటర్ అయితే తీసుకో అన్నాడు. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన డ్రైవర్కి స్వెటర్ అయితే తీసి ఉన్నాడు కదా, నేనేమన్నా అనుకుంటానేమోనని నన్ను కూడా ఒకటి తీసుకో అన్నాడు అనమాట. ఎందుకంటే నేను బయట డ్రైవర్ కదా, టెంపరీ డ్రైవర్ అనమాట. మేము ఒక 2 నెలలు 3 నెలలు అలా చేసిపోయేవాళ్ళమే. పర్మనెంట్ డ్రైవర్లకైతే వాళ్ళ ఇంట్లో ఉండే డ్రైవర్లకైతే తీస్తారనమాట అన్నీ. మాలాంటి వాళ్ళకైతే తీసిరు. లాస్ట్కి నేను ఒకటి అతను ఒకటి అయితే తీసుకున్నాము స్వెటరు. నా స్వెటర్ వచ్చేసి 3 దినాలు నూసు, తనది వచ్చేసి 4 దినాలు సరే ఒకటి అయితే తీసుకున్నాము. ఇంకా అతను వచ్చేసి స్వెటర్తో పాటు సాక్సులు అవి కూడా తీసుకున్నాడు. ఇంకా ఇక్కడ నుంచి లూలుకి అయితే వెళ్ళినాం అనమాట. ఇంకా అతనికి పేస్టు, బ్రష్, సబ్బులు ఇవి కావాలి కాబట్టి ఇంకా అతన్ని లూలు మార్ట్లోకి అయితే తీసుకొని వచ్చి ఏమేం కావాలని అయితే అడిగినా అతను వచ్చేసి బాడీ లోషను, తర్వాత బ్రష్, పేస్టు, సబ్బులు ఇవి కావాలని అయితే అడిగినాడు. సరేలే అయితే ఏం కావాలో తీసుకోపోని అయితే చెప్పిన. నాకు ఇంకా ఇంట్లో ఒక నెల వరకు ఉండొచ్చు పని, ఎందుకంటే ఇంక ఇతనికి లైసెన్స్ రావాలా, అకామా తగలాలా, మొత్తం అంతా ప్రాసెస్ అంతా అయిపోవాలంటే నెల పైనే పడుతుంది.
ఇంక అంత దాకా ఇంట్లో డ్యూటీలు చేయాలి కాబట్టి ఖచ్చితంగా కువైట్ అతను ఉండమంటాడు. మాకు కావాల్సినవి అన్నీ తీసుకొని క్యాషియర్ దగ్గరికి అయితే బయలుదేరినాము ఇంకా బిల్ వేయడానికి. క్యాషియర్ దగ్గరికి వచ్చేసి మొత్తం బిల్ అయితే వేయించినాము. క్యాష్ అయితే లేదు కువైట్ అతను, కార్డు అయితే ఇచ్చినాడు. కార్డులో కట్టేయమని అమౌంట్. బిల్ వచ్చేసి మొత్తం 4 దినాలు అయితే అయింది సామాన్లు అన్నిటికీ. అది లాస్ట్కి వీడియో. మొత్తానికి ఇతను కావాల్సిన సామాన్లన్నీ తీపిచ్చేసినాను. ఇంకా నెక్స్ట్ ఇతను కొత్తోడు కాబట్టి ఇంకా డ్రైవింగ్ ఎలా చేస్తాడో ఏంటో మరి చూడాలా. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.